హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? మీ అందరికీ నచ్చే KFC చికెన్. KFC chicken అంటే మీలో ఎంతమందికి ఇష్టం? మరి మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. మరి రెసిపీని స్టార్ట్ చేద్దాం. KFC చికెన్ కోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. రుచికి సరిపోయినట్టు సాల్ట్, 2 స్పూన్స్ కారం, half spoon pepper powder, 2 spoons dark soya sauce. ఇవి సూపర్ మార్కెట్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఒక చెక్క నిమ్మరసం, వెనిగర్ అయినా వేసుకోవచ్చండి. పావు స్పూన్ గార్లిక్ పౌడర్, పావు స్పూన్ ఆనియన్ పౌడర్. ఈ ఆనియన్ పౌడర్ సూపర్ మార్కెట్లో అయినా ఆన్లైన్లో అయినా మనకి అవైలబుల్గా దొరికిద్దండి. లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టు మసాజ్ చేయండి. మసాజ్ చేస్తూ చికెన్ కలపండి. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా రఫ్ చేస్తూ మసాజ్ చేయండి. మరి చాలామంది KFC చికెన్ చేసేటప్పుడు గరం మసాలా, ధనియా పొడి ఇవన్నీ వేస్తూ ఉంటారండి. అవన్నీ వేస్తే ఎగ్జాక్ట్ మనం అనుకున్న KFC chicken taste అనేది రాదు. మరి ఇలా చికెన్కి ఇవన్నీ పట్టించుకున్న తర్వాత ఒక 2-3 అవర్స్ మనం పక్కన పెట్టేసుకుందాం. మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత కోటింగ్ కోసం మనం పిండిని కలుపుకుందాం. మరి ముందుగా మైదా పిండి 1 కప్ తీసుకున్నానండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి 1 కప్పు మైదా, హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్ సరిపోతుంది. రుచికి సరిపోయినంత సాల్ట్, పావు స్పూన్ కారం, పావు స్పూన్ పెప్పర్ పౌడర్, పావు స్పూన్ గార్లిక్ పౌడర్, పావు స్పూన్ ఆనియన్ పౌడర్. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని మొత్తాన్ని ఇవన్నీ కలిసే వరకు కలుపుకోండి. మనం ముందుగా చికెన్ కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాం కదండి. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని బయటకు తీసుకొని ఫ్లోర్ కూడా మనకు రెడీ అయిపోయింది కాబట్టి KFC చికెన్ని చేసేసుకుందాము. 3 అవర్స్ తర్వాత చికెన్ని తీసుకొని ఒక్కొక్కటిగా ఈ ఫ్లోర్లో చక్కగా మనం కలుపుకుందాము. మసాజ్ చేస్తూ చికెన్ని కలపండి. ఆ ఫ్లోర్ బాగా చికెన్కి పట్టేలాగా మనము కలుపుకుందాము.
ఈ ఫ్లోర్ బాగా మనం చికెన్కి పట్టించేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న ఫ్లోర్ని దులిపేసుకొని బాగా కూల్గా ఉన్న వాటర్లోనికి 1 మినిట్ మనం ఆ చికెన్ ఉంచి తీసేసుకుందాము. మళ్ళీ ఫ్లోర్లోకి మనం బాగా డిప్ చేస్తూ ఆ ఫ్లోర్ బాగా లోపలికి పట్టేంత వరకు మనం మసాజ్ చేస్తూ పిండిని మసాజ్ చేస్తూ చికెన్ కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఎక్స్ట్రా ఉన్న పిండిని దులిపేసుకోండి, లేయర్స్ అనేవి బాగా కనిపిస్తాయి. ఆ విధంగా చూపించిన విధంగా ఎక్స్ట్రా ఉన్న పిండిని దులిపేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలానే ఉన్న పీసెస్ని కూడా మనం పిండిని చక్కగా మసాజ్ చేస్తూ పట్టించేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాము. ఒక్కసారి అన్నీ కలిపేసుకోవద్దండి, పిండి బాగా చికెన్కి పట్టేసుకుంటుంది కాబట్టి మనము ఒక 3-4 మనం మసాజ్ చేసుకొని పిండిని పట్టించుకొని డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఇలా పట్టించుకున్నవన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్రై చేసుకుందాము. మరి ఇప్పుడు కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని, మరి ఆయిల్ వీట్ అనేది మరీ ఎక్కువగా ఉండకూడదండి, మరీ తక్కువగా ఉండకూడదు. మీడియంగా ఉన్నప్పుడు ఒక్కొక్క పీస్గా మనం కళాయికి సరిపోయినట్టు మనం వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుందాము. మరి హైలో పెట్టి కుక్ చేయొద్దండి, లోపల మనకి అంత బాగా కుక్ అవ్వదు. ఇలా మనం మీడియంలో పెట్టేసుకొని స్టవ్ ఒక 15 మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకుందాము. మరి ఇలా మనము తిప్పుకుంటూ అన్ని వైపులా బాగా కుక్ అయ్యేటట్టు మనం ఫ్రై చేసుకుందామండి చికెన్ని. మరి లెగ్ పీసులు తీసుకున్నాను కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది. మనం మీడియంలో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువగా పెట్టేస్తే మాడిపోతుందండి. మీడియంలో పెట్టుకొని మనం ఇవన్నీ బాగా లోపల వరకు కుక్ అయ్యే వరకు మనం ఫ్రై చేసేసుకుందాము. అంతేనండి, చూపిస్తున్నాను చూడండి. ఆ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే KFC chicken ready అండి. ఉన్న పీసెస్ని కూడా మనం ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకుందాము. మరి ఎంతో టేస్టీగా ఉండే KFC chicken ఇంట్లోనే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడల్లా మనం ఈ విధంగా చేసి పెడితే మరి బయటివి కూడా అడగరండి, అంత బాగా ఉంటాయి. మరి ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. నాకు